హాయ్ ఫ్రెండ్స్, ఈ రేయన్ టాప్ వచ్చేసి నేనైతే Meeshoలో ఆర్డర్ పెట్టుకున్నా. క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. ప్రోడక్ట్ యొక్క లింక్ అనేది కమెంట్ బాక్స్లో ఇస్తున్నా, మీరైతే తప్పకుండా పర్చేస్ చేసుకోండి. కాస్ట్ కూడా four forty eight rupees cash on delivery అయితే. అలాగే ఫోన్పేలో మనం అమౌంట్ ఆన్లైన్లో పే చేసినట్లయితే త్రీ థర్టీ వన్ రూపీస్ మాత్రమే. క్వాలిటీ విషయానికి వస్తే ఎక్సలెంట్గా ఉంది. అలాగే థ్రెడ్ వర్క్స్ థ్రెడ్ వర్క్తో ఆ బటర్ఫ్లైస్ అయితే వచ్చాయి. హ్యాండ్స్ కానీ ఫ్రంట్ నెక్ కానీ, ఫ్రంట్ నెక్ వచ్చేసి పలక మేడ వచ్చేసింది. ఆ బటర్ఫ్లైస్ మాత్రం థ్రెడ్ వర్క్ వచ్చింది. క్వాలిటీ అయితే టెన్ ఆన్ టెన్ ఇవ్వచ్చు, ఎందుకంటే అంత మంచిగా అనిపించింది. మనం మెటీరియల్ తీసుకొని స్టిచ్ చేసుకుంటే ఎంత క్వాలిటీ అయితే వస్తుందో అలాంటి క్వాలిటీ వచ్చేసింది జస్ట్ ఫోర్ ఫిఫ్టీ బిలో రూపీస్కి. సో తప్పకుండా అయితే ట్రై చేయాల్సిన క్వాలిటీ. నేను పెట్టే వీడియోస్లో ఏ ప్రోడక్ట్ అయితే పెడుతున్నానో అది వచ్చేసి క్వాలిటీ మంచిగా అనిపించిందే పెడుతున్నాను. కానీ Meeshoలో ఈ మధ్య అయితే మంచి క్వాలిటీనే ఇస్తున్నారు. నేను ఇప్పటికీ ఒక సెవెంటీ ఎయిటీ ఆర్డర్స్ వరకు అయితే పెట్టాను. నేను మీషో కంటెంట్ క్రియేటర్గా జాయిన్ అయిన తర్వాత చాలా మంచి క్వాలిటీ అయితే ఇచ్చారు. కిచెన్ కిచెన్ వేర్ కానీ క్లాతింగ్ కానీ ఏ ప్రోడక్ట్ ఏ ఏ ప్రోడక్ట్ తీసుకున్నా సరే క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉంది. తప్పకుండా మీరైతే ట్రై చేయండి. అలాగే వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.